ఎవరూ పెద్దగా సీరియస్గా కూడా తీసుకుని ఉండరు జో రూట్ ఇంతటి విధ్వంసకారుడిగా మారతాడు అని. ఎవరు కనీసం అనుకుని కూడా ఉండరు. లెజెండ్స్ అనిపించుకున్న ఎంతో మంది ప్లేయర్లను నిమిషాల వ్యవధిలో దాటుకుంటూ పోతాడని. కానీ అవన్నీ చేసి చూపించాడు ఇంగ్లాండ్ బ్యాటర్ జో రూట్. భారత్తో జరుగుతున్న నాలుగో టెస్ట్ మొదటి ఇన్నింగ్స్లో నూట యాభై పరుగులు చేసిన రూట్ ఒక్క టెస్టులో ముగ్గురు లెజెండరీ బ్యాట్స్మెన్స్ చేసిన పరుగుల రికార్డును బ్రేక్ చేసి క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ వెనకాలే నిలబడ్డాడు. ఎస్, నిన్న రూట్ భారత్పై చేసిన నూట యాభై పరుగులతో ఇన్నాళ్లు అత్యధిక పరుగుల జాబితాలో సచిన్ తర్వాత ఉన్న పాంటింగ్, కలీస్, ద్రవిడ్ల పరుగుల రికార్డులు బద్దలయ్యాయి. నిన్న నూట యాభైతో మొత్తం కెరీర్లో పదమూడు వేల నాలుగు వందల తొమ్మిది పరుగులు చేశాడు రూట్. ఈ క్రమంలో పదమూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది పరుగులు చేసిన ద్రవిడ్ను, పదమూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది పరుగులు చేసిన జాక్ కలీస్ను, పదమూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేసిన రికీ పాంటింగ్ను దాటి సచిన్ తర్వాత టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన రెండో ఆటగాడిగా నిలబడ్డాడు జో రూట్. ఇక రూట్ కంటే ముందు మిగిలింది టెండూల్కర్ మాత్రమే. సచిన్ రెండు వందల టెస్టుల్లో పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క పరుగులు చేస్తే జో రూట్ నూట యాభై ఏడు టెస్టులాడి రెండో స్థానానికి చేరుకున్నాడు. ప్రస్తుతం ముప్పై నాలుగేళ్ల వయసున్న రూట్ మరో రెండు మూడేళ్లు గనక టెస్ట్ క్రికెట్ ఆడి ఇరవై ముప్పై టెస్టులు పూర్తి చేయగలిగితే క్రికెట్ దేవుడి అత్యధిక టెస్టు పరుగుల రికార్డు కూడా బద్దలు కావడం ఖాయంగా కనిపిస్తోంది.